వీడియోలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. saradagakasepu భార్యాభర్తల కామెడీ జోక్స్. భర్త: ఏమే, ఈ పాట ఎవరు రాసుంటారో, ఎవరు పాడుంటారో, ఎంత బాగుందే. భార్య: ఏ పాటండి? భర్త: ఎంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేగింది నీ చిరునవ్వు. అబ్బా, ఏం పాటరా! ఈ పాట రాసే వాళ్ళకి ఈ వాయిస్ ఎలా వస్తాయో, ఎంతైనా వాళ్ళు చాలా గ్రేట్ కదా. ఏమంటావే? నిజమే కదా? భార్య: నీకందరూ గ్రేటే కానీ ఇంట్లో ఉన్న నన్ను మాత్రం ఎప్పుడైనా మెచ్చుకున్నావా? భర్త: అంటే అది అది భార్య: చూశారా, మీకు గుర్తు రావడమే లేదసలు. ఎప్పుడైనా మెచ్చుకుంటేనే కదా గుర్తు రావడానికి. భర్త: సరేనే, ఇప్పుడు మెచ్చుకుంటానే, ఇప్పుడు పొగుడుతా. భార్య: వద్దు, ఇప్పుడు ఏం అవసరం లేదు, అడిగి చెప్పించుకున్నట్లు ఉంటది. భర్త: బుంగమూతి పెడితే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో సినిమాలో సమంతలా ఉన్నావే. భార్య: ఆ నేను అలిగాను, బుంగమూతి పెట్టాను. భర్త: హాయ్ సమంత గారు, నాకు ఒక సెల్ఫీ ఇస్తారా? సరేగాని ఇంతకీ నువ్వు ఎప్పుడైనా నన్ను మెచ్చుకున్నావానే? భార్య: ఆ అది అది మొన్న మీ బర్త్డే రోజు మెచ్చుకున్నాను కదండి. భర్త: ఏది అది మెచ్చుకోవడమా? ఆ పొట్ట తగ్గిస్తే షారుఖ్ ఖాన్ లాగుంటారు అని, హైట్ ఉండుంటే మహేష్ బాబులా ఉండేవారు అని, ఇదేనా మెచ్చుకోవడం అంటే? అది మెచ్చుకున్నట్లు లేదే, లోపాలన్నీ ఎత్తి చూపించినట్లు ఉంది. సరేలే గాని ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టు. భార్య: ఏవండి, పప్పుకూర ఎలా ఉందండి? భర్త: బాగుందే, కానీ నువ్వు నిన్న చేసిన పప్పుచారు మాత్రం సూపర్గా ఉందే. భార్య: మరి ఈ వంకాయ కూర ఎలా ఉందండి? భర్త: ఓకేనే, యావరేజ్గా ఉంది, కానీ నిన్న నువ్వు చేసిన పప్పుచారు మాత్రం అబ్బా సూపర్గా ఉందే. భార్య: ఉంటది ఉంటది, ఎందుకుండదు, అది మన పక్కింటి పంకజం చేసిన పప్పుచారు కదా, అందుకే ఉంటుంది. భర్త: అవునా, అదేం పప్పుచారే, నీళ్లు నీళ్లు ఉన్నాయి, దాన్ని పప్పుచారంటారానే, నీళ్ళ చారంటారు. దానికన్నా నువ్వు చేసిన వంకాయ పప్పు చాలా బాగుందే. భార్య: చాలు చాలు, మీరు ఎంత కవర్ చేసినా నేను వంట వండను ఇక నుంచి, పోయి వాళ్ళింటికి వెళ్ళి తినండి. భర్త: మరి వాళ్ళ ఆయన రాణిస్తాడంటావా? Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.